కంది గ్రామ పంచాయతీ రైతు వేదికలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి మోహన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. గ్రామానికి మంచినీరు, సీసీ రోడ్లు, డ్రైనేజీ వంటి మౌలిక సదుపాయాలను మెరుగుపరచి కంది గ్రామానికి మంచి పేరు తీసుకురావడం తన ప్రధాన లక్ష్యమని మోహన్ రెడ్డి తెలిపారు. గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను సర్పంచ్గా గెలిపించాలని కోరుతూ, విజయంతో పాటు గ్రామాభివృద్ధికి ప్రభుత్వం నుంచి అవసరమైన నిధులను తీసుకువచ్చేందుకు తాను కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. గ్రామంలో ఉన్న సమస్యలను గుర్తించి, వాటి పరిష్కారానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. భారీ మెజారిటీతో గెలిపించి సేవ చేసే అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను మోహన్ రెడ్డి కోరుతూ తన అభ్యర్థిత్వాన్ని సమర్పించారు.
అందరితో కలిసి, మెంబర్లతో కలిసి శాయశక్తుల కృషి చేసి ఎంపీ, ఎమ్మెల్యే ఫండ్లు తెచ్చి మంచి పని చేస్తానని కోరుకుంటూ నేను చెప్తున్నా. సర్పంచ్గా ఎన్నికైన వెంటనే గ్రామము వారంకు ఒకసారి కంపల్సరీ గ్రామం చెక్ చేసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, వాటర్ది కానీ డ్రైనేజీ కానీ ప్రాబ్లం ఉంటే మంచి చేస్తా అని కోరుకుంటున్నా. వాటర్ కూడా ఒక టైం ఫుల్ ఇడవాలని అనుకుంటున్నాము. మెంబర్ల సహకారంతో, ఇంతకుముందు చేసిన మెంబర్ల సహకారంతో, అనుభవజ్ఞులతోని సలహా తీసుకొని మంచి వాటర్ ఇడవాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.